Shri Varahidevi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారికి ఆదివారం, మంగళవారం, శుక్రవారం అంటే చాలా ఇష్టమని మనందరికీ కూడా తెలిసిందే కదా. అలాంటి అమ్మవారికి అలాంటి రోజుల్లో చేసిన ఏ పూజైనా, ఏ పరిహారమైనా సరే అద్భుతమైనటువంటి ఫలితాన్ని అమ్మవారు మనకు అందిస్తారనమాట. అయితే అమ్మవారికి శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఈ మంత్రాన్ని మనం ప్రతి అర్ధరాత్రి అంటే పన్నెండు గంటల నుంచి రెండు గంటల లోపు నిజంగా రాత్రంతా కూడా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా కాశీలో అమ్మవారి ఆలయం అనేది తెరిచి ఉంటుంది కదా. పగలంతా కూడా అమ్మవారి ఆలయం మూసే ఉంటుంది. అందువల్ల అలాంటి సమయంలో తెల్లవారుజామున ఎవరైనా సరే చూడాలంటే అమ్మవారి కొంచెం ఒక దారి మట్టుకే ఉంటుందన్నమాట. అలాంటి దారి నుంచి మనం అమ్మవారిని చూడగలం. అంతేగాని ఆలయానికి పగటిపూట ప్రవేశం ఉండదు. అందువల్లే వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి ఆ అమ్మవారికి ఎప్పుడు కూడా అర్ధరాత్రి చేసిన పూజ అయినా సరే, పరిహారమైనా సరే అమ్మవారు తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తారనమాట. అయితే ఆ సమయంలోనే అమ్మవారి యొక్క బీజ మంత్రాన్ని కనుక మనం అనుకోగలిగితే నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఫలితం అమ్మవారు మనకు అందిస్తారు. మనకు ఏ కోరిక కూడా అంటే ఏ కోరిక కోరినా సరే తీరట్లేదన్నా సరే అమ్మవారు అలాంటి కోరికలన్నీ కూడా తీరుస్తారు. ఇలాంటి సమయంలో ఈ అద్భుతమైనటువంటి మంత్రం అనుకుంటే మనం ఎలాంటి కష్టాన్నైనా సరే, మనకుండేటటువంటి బాధ అయినా సరే తప్పకుండా అమ్మవారు బయటపడవేస్తారనమాట. చాలామంది కూడా అక్క మేము చాలా సమస్యలో ఉన్నాము, నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు అని బాధపడే వారందరికీ కూడా ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మీరు బాధల్లో ఉన్నారో అలాంటి బాధల నుంచి మీరు బయటపడాలంటే కనుక ఈ మంత్రాన్ని రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట రెండు గంటల సమయంలో కనుక మీరు అనుకోగలిగితే నిజంగా చాలా అద్భుతాలు అమ్మవారు చూపిస్తారు. ఇంకా మంత్రం ఏంటంటే చాలా మందికి ఉపయోగపడే మంచి మంత్రం అన్నమాట.
అయితే చాలామంది కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు మేము చేసుకోలేకపోయామని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రాన్ని తెలియచేస్తున్నాను. అయితే ఎవరైతే మాకు సమస్య ఉంది, సమస్య మాకు తీరడం లేదు, ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి కష్టమైనా సరే, కోరికైనా కానీ, అంటే మీరు ఇల్లు కట్టడానికి డబ్బు సర్దుబాటు అవ్వట్లేదన్నా సరే, లేదంటే మీకు భూ వివాదాలు, తగాదాలు, కోర్టు కేసుల్లో ఉండడం కానీ, లేదంటే న్యాయం అనేది గెలవాలనుకునే వాళ్ళు నిజంగా వ్యవసాయ పరంగా ఏదైనా సరే, ఎటువంటి బాధలున్నా సరే తప్పకుండా ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు నిజంగా శత్రువుల బాధ నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు, మీరు ఏదైనా ఒక మంచి ఉద్యోగంలోకి చేరి జీవితంలో స్థిరపడాలని అనుకునేవారు ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ మంత్రం అనుకోవడానికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు అంటున్నారు కదా, నాన్ వెజ్ తినవచ్చా అంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క శక్తివంతమైనటువంటి నవరాత్రులు అవుతున్నాయి కాబట్టి నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ తిన్నా సరే అమ్మవారిని స్మరిస్తే ఆ సమస్య నుంచి మీరు బయటపడగలరు. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఎలాంటి కోర్టు కేసులైనా సరే, భూ వివాదాలైనా సరే, లేదంటే పంటకు సంబంధించిన విషయాలైనా సరే, అంటే వ్యవసాయానికి సంబంధించిన విషయాలైనా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అమ్మవారు ఖచ్చితంగా బయటపడవేస్తారు. చాలామంది కూడా డెలివరీ టైంలో ఈ మంత్రాలనేది అమ్మవారిని తలుచుకున్నానక్క, నాకు అమ్మవారు సహాయం చేశారు అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారనమాట. ఇలాంటి సమయంలో కూడా అమ్మవారి యొక్క మంత్రం అనేది అనుకోవచ్చు. ఎటువంటి సమస్య కూడా లేదు. నిజంగా అమ్మవారిని చూస్తే భయపడి ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల అలాంటి భయపడిన అవసరమే లేదు. అమ్మవారు కన్న తల్లితో సమానమన్నమాట. మన కన్న తల్లితో ఎలా అయితే మాట్లాడతామో మన బాధల్ని, మన సమస్యని కూడా అమ్మవారితో చెప్పచ్చు. ఇంత శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రమని కానుకుంటే నిజంగా కష్టం అనేది మన దగ్గరికి రాదండి. ఇక అమ్మవారి అడగడానికి కోరుకునేది ఏమీ ఉండదు. ఈరోజు ఈ మంత్రాన్ని అనుకుంటున్నారంటే మీ సమస్య తీరిపోయిందని అనుకోండి. రేపటి నుంచి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మీరు డ్యూటీ చేస్తూ ఉంటారు. చాలామంది కూడా పిల్లలు హాస్టల్లో కానీ, లేదంటే రాత్రి నిద్ర పట్టట్లేదు, మూడు నాలుగు గంటలకి ఇంటికి వెళ్ళేవారు ఉంటారు కదా. అలాంటి సమయంలో మేము ఒంటరిగా క్యాబ్లో వెళ్తున్నామక్క, భయంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా అనుకోండి. ఇక ఆ మంత్రం ఏంటంటే ఎన్నిసార్లు అనుకోవాలనేది ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహ టహ స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి గోరె స్వప్నం టహ టహ స్వాహ అని అతి శక్తివంతమైన ఈ మంత్రాన్ని అమ్మవారి మనం పఠిస్తే మనకుండేటటువంటి సమస్యలు అన్నీ కూడా పటాపంచలు చేస్తుందన్నమాట. మనం కళ్ళు మూసుకుని నిద్రపోయే సమయంలో అమ్మవారే మన కలలో కనిపించి మన యొక్క సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తారండి. మనకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఎలాంటి సమస్య ఉన్నా సరే అమ్మవారిని తలుచుకొని ఈ అత్యంత శక్తివంతమైనటువంటి ఇప్పుడు చెప్పబోయే ఈ నామాన్ని తలుచుకుంటే మన యొక్క సమస్యలన్నీ కూడా అమ్మవారు తొలగిస్తారు. తొలగించి అద్భుతం చేసి చూపిస్తారనమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది నుంచి పదకొండు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు అలాగే మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలరో ఈ మంత్రాన్ని అనుకుంటూ మీరు నిద్రపోవచ్చు. మీరు ఈ మంత్రాన్ని చెప్పడం వల్ల మా కోరికలన్నీ తీరాయని చాలామంది కూడా చెప్పారు. అందుకోసమే ఇది నేను మీకు వీడియోలో చెప్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ కూడా నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.